మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి వీక్షకులకి వందనాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు తాతపూడి సూజన్ ప్రసూన, సింగరాయకొండ క్రీస్తు సంఘం ఎల్డర్ గారి మిసెస్ని. నేను ఈ దినము మీతో కొద్ది మాటలు దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుని వాక్యాన్ని మీతో కొద్ది సమయం మీతో పంచుకోవాలని ఆశిస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథం నుంచి నిర్గమకాండము 2వ అధ్యాయము 23వ వచనం నుంచి 25వ వచనం వరకు చదువుకుని వాక్యంలోకి వెళ్దాం. అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. ఈ వాక్య భాగంలో మనం గమనించినట్లయితే ఇశ్రాయేలీయులు చేస్తున్నటువంటి వెట్టి పనులను బట్టి నిట్టూర్పులను విడుస్తూ దేవుణ్ణి మొరపెట్టుచున్నట్టుగా మనం గమనిస్తాము. ఈ యొక్క మూలుగుని, వారి యొక్క మొరను దేవుడు విని వారి యందు లక్ష్యముంచినట్లుగా మనము ఈ వాక్య భాగంలో చూస్తున్నాం. ఇశ్రాయేలీయుల యొక్క మొర దేవుని యొద్దకు చేరింది అన్నప్పుడు వారిని ఐగుప్తీయులు ఎంతగానో హింసిస్తున్నట్లుగా మనము నిర్గమకాండం మొదటి అధ్యాయంలో గమనిస్తాము. చాలా తీవ్రమైనటువంటి బాధల్ని వారిపైన మోపుచు వెట్టి పనులు అంటే ఒక రకంగా మన పరిభాషలో చెప్పాలంటే వెట్టి చాకిరీ అని అంటాం. అలాంటి వెట్టి చాకిరీని ఇశ్రాయేలీయుల నుంచి వారు చేపిస్తూ హింసిస్తున్నట్లుగా మనం గమనిస్తున్నాం. అలాంటి సమయంలో వారు పెట్టినటువంటి మొరను దేవుడు విని వారి యందు లక్ష్యముంచినట్లుగా మనం చదువుకున్న వాక్య భాగంలో దేవుడు వారి యందు లక్ష్యముంచి వారి కొరకు ఒక నాయకుడిని ఏర్పాటు చేశాడు. మరి ఆ నాయకుడి యొక్క పుట్టుక, జన్మ వృత్తాంతాన్ని మనం గమనించినట్లయితే నిర్గమకాండం మొదటి అధ్యాయం, ఐగుప్తు రాజైన ఫరో హెబ్రీ స్త్రీలు ప్రసవ కాలం సమీపించినప్పుడు వారికి కలిగినటువంటి మగబిడ్డ అయితే కాన్పు పీటలపైనే సంహరించాలని, ఆడపిల్లనైతే బ్రతకనివ్వాలని ఒక కఠినమైనటువంటి ఆజ్ఞను జారీ చేసినట్లుగా మనం చూస్తాం. అయితే అలాంటి సమయాల్లో లేవి అయినటువంటి ఒక వ్యక్తి అమ్రాము అనేటువంటి ఒక వ్యక్తి తన భార్య అయిన యోకెబెదు ద్వారా ముగ్గురు బిడ్డలు కలుగుతారు. వారిలో పెద్దవాడు అహరోను, మిర్యాము. తర్వాత మూడవ సంతానం మనం చెప్పుకుంటున్నటువంటి ఆ నాయకుడిని గురించి, మోషే అనేటువంటి వ్యక్తిని గురించి మనం నేర్చుకుంటాం. ఈ విషయంలో అక్కడ ఆ ఇద్దరు మంత్రసానుల పేర్లు కూడా పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. వారి పేర్లు షిఫ్రా, పూయా అనేటువంటి ఇద్దరు మంత్రసానులు. వారికి రాజైన ఫరో ఆజ్ఞాపించుంటున్నాడు, హెబ్రీ స్త్రీలు మగబిడ్డను ప్రసవించినట్లయితే కాన్పుపీటల పైనే వారిని సంహరించాలి అని. అయితే వారు దేవునికి భయపడినటువంటి స్త్రీలు. 21వ వచనంలో, మొదటి అధ్యాయము 21వ వచనంలో, ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగ చేసింది. దేవునికి భయపడేటువంటి మంత్రసానులు వారు. అయితే అలాంటి సమయంలో మోషే పుట్టడం జరిగింది. అదే 2వ అధ్యాయము మొదటి నుంచి 9 వచనాలని మనం గమనించినట్లయితే కొద్ది మాటలను చదువుకుందాం. లేవి వంశస్థుడు ఒకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహం చేసుకొనెను. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి 3 నెలలు వానిని దాచెను. తర్వాత ఆమె వాని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకుని దానికి జిగట మన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవానిని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా వానికేమి సంభవించునో తెలుసుకొనుటకు వాని అక్క దూరముగా నిలిచి ఉండెను. ఫరో కుమార్తె స్నానం చేయుటకు ఏటికి వచ్చెను. ఆమె పనికత్తెలు ఏటి ఒడ్డున నడుచుచుండగా ఆమె నాచులోని ఆ పెట్టెను చూచి తన పనికత్తెనొకతెను పంపి దాన్ని తెప్పించి తెరచి ఆ పిల్లవాని చూచినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుచుండగా వాని యందు కనికరించి, వీడు హెబ్రీయుల పిల్లల్లో ఒకడని. అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాని పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దాదిని పిలుచుకొని వత్తునా అనెను. అందుకు ఫరో కుమార్తె వెళ్ళుమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకొని వచ్చెను. ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతమిచ్చెదనని చెప్పగా ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకుని పోయి పాలిచ్చి పెంచెను. ఆ బిడ్డ పెద్దవాడైన తర్వాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతను తీసుకుని వచ్చెను. అతడు ఆమెకు కుమారుడాయెను. ఆమె నీటిలో నుండి ఇతన్ని తీసి తినని చెప్పి అతనికి మోషే అను పేరు పెట్టెను. ఇక్కడ మరి మనం గమనించితే మోషే యొక్క పుట్టుక రాజాజ్ఞను ఎదిరించి ఈ హెబ్రీ మంత్రసానులు కూడా సహాయం చేశారు. ఆ స్త్రీకి ఒక మగబిడ్డను ప్రసవించింది ఆ లేవి వంశస్థుడైనటువంటి ఆయన భార్య. అయితే వాళ్ళు 3 నెలలు ఆ బిడ్డని తమ ఇంటిలో పెంచుతూ వచ్చారు. 3 నెలల తర్వాత ఇంకా ఆ బిడ్డను పెంచలేకపోయారు. అంటే బిడ్డ ఎదుగుతూ ఉన్నప్పుడు ఆయన శబ్దం అయితేనేమి, ఆయన ఆటపాటలు ఇవన్నీ, ఆటలు ఇవన్నీ కూడా వాళ్ళు ఇతరులకు తెలియకుండా కాపాడలేకపోయినందువలన ఈ బిడ్డను ఏం చేద్దామా అని వాళ్ళు ఆలోచించుకుంటూ ఒక జమ్ము పెట్టెను తీసుకొని ఆ జమ్ము పెట్టెలో ఆ పసిబిడ్డను ఉంచి ఫరో కుమార్తె స్నానం చేసే సమయాన్ని గమనించి అక్కడ ఆ నదిలో ఆ పసిబిడ్డను వదలటం జరిగింది. ఆ నదిలో నుంచి వస్తున్నటువంటి ఆ పెట్టెను చూసినప్పుడు ఫరో కుమార్తె తన దాసీలను పంపించి ఆ పెట్టె ఏమిటో తీసుకొని రండి అని చెప్పుట. మరి వాళ్ళు తీసి చూసినప్పుడు అక్కడ ఒక చిన్న బిడ్డ, 3 నెలల బిడ్డ కనిపించినప్పుడు ఆమె వెంటనే గ్రహించింది, ఈ బిడ్డ హెబ్రీయుల బిడ్డ. ఎందుకనంటే మా తండ్రి గారు ఇవి హెబ్రీ సంతానాన్ని సంహరించాలని ఆజ్ఞాపించాడు. వీరు ఈ బిడ్డను దాచలేక నదిలో వదిలేశారు అయి ఉంటారు, కాబట్టి తప్పనిసరిగా ఈ బిడ్డ హెబ్రీయుడు అనే విషయాన్ని ఆమె గ్రహించినప్పటికీ కూడా ఆ బిడ్డని పెంచుకోవాలా. ఆ బిడ్డను చూసినప్పుడు ఆమెలో ఒక రకమైనటువంటి మాతృత్వం పొంగినట్లుగా మనం గమనిస్తాం. అంటే తండ్రి ఆజ్ఞను కూడా ఎదురు ధిక్కరించగలిగేటువంటి ధైర్యం చేసింది ఆమె. అంటే దేవుని కార్యము ఏ విధంగా ఉందో మనం చూస్తాం. దేవుడు హెబ్రీయుల పట్ల ఎలా లక్ష్యం ఉంచాడో కూడా మనం గమనించగలం. ఎట్లా అంటే ఈ బిడ్డని నా కొరకు ఎవరైనా ఉన్నారా, అదే సమయంలో ఈ చిన్న బిడ్డ యొక్క అక్క ఈ బిడ్డ కొరకు నేను ఎవరినైనా ఒక హెబ్రీయురాల్ని తీసుకొని పాలిచ్చి పెంచడానికి తీసుకొని వస్తున్నా అని చెప్తూ ఉంది. అంటే గమనిస్తా ఉంది వాళ్ళ అక్క ఆ దగ్గర ఆ ఏటి ఒడ్డున పుల్లలు ఏరుకుంటూ ఏం జరుగుద్దా, తన తమ్ముడికి ఏం ఆపద జరుగుతుందా అని గమనిస్తూ ఉన్నప్పుడు ఆ సమయంలో ఆ అమ్మాయి వచ్చి ఫరో రాజకుమార్తెతోటి నేను వేరే దాదిని తీసుకొని వస్తానమ్మా అని అన్నప్పుడు, సరే నువ్వు వెళ్ళి నా కొరకు ఈ బిడ్డను పెంచండి, నేను జీతం ఇస్తాను, ఆ బిడ్డ తల్లికి, పాలిచ్చిన తల్లికి జీతం ఇస్తాను, నా కొరకు ఈ బిడ్డను పెంచము అని చెప్పి. అంటే అంత కఠినమైనటువంటి రాజ్యాజ్ఞని ధిక్కరిస్తూ కూడా వాళ్ళకి జీతం ఇవ్వబడింది. ఆ చిన్న బిడ్డకు తల్లి ప్రేమ దక్కింది, తల్లి పాలతో పెంచబడ్డాడు. అంటే తల్లి ప్రేమ నుంచి విడదీయలేదు దేవుడు, ఆ తల్లి ప్రేమను పొందుకునేటట్టు చేశాడు. మంచి పోషకమైనటువంటి తల్లి పాలని ఇచ్చాడు. అంతేకాకుండా జీతం కూడా అందుకొరగ్గా కొంత ద్రవ్యాన్ని కూడా, అంటే అసలు చంపేయమని చెప్పినటువంటి ఆజ్ఞని కూడా సైతం ధిక్కరించి తల్లి పాలతోటి పెంచబడ్డాడు, తల్లి సంరక్షణలో పెంచబడ్డాడు. దానికి తగ్గట్టు దానికి తగినటువంటి జీతాన్ని కూడా శత్రువు దగ్గర నుంచి తీసుకురావటం జరిగింది. అంతేకాకుండా మరి తల్లి ప్రేమను పెంచి పెరిగి పెద్దవాడైనప్పుడు మళ్ళా తిరిగి రాజమందిరానికి తీసుకురావటం జరిగింది. అంటే ఏ దేవుడు ఏర్పరచుకున్నటువంటి తన బిడ్డల్ని తన బిడ్డల పక్షంలో ఆయన ఏ విధంగా లక్ష్యం ఉంచుతాడంటే, ఎటువంటి కఠినమైనటువంటి పరిస్థితుల్లో సైతము తన బిడ్డల్ని ఆదరిస్తూ ఏమీ కొదువు కాకుండా చూసేటువంటి గొప్ప దేవుడు. అంతేకాకుండా అన్య స్త్రీలైనటువంటి ఆ మంత్రసానులు షిఫ్రా పూయ అనేటువంటి హెబ్రీల మంత్రసానుల్ని సహితము దేవుడు ఆదరించినట్లుగా మనం చూస్తున్నాం. ఎలా అంటే వారు దేవునికి భయపడినందున వారికి వంశాభివృద్ధి కలుగు చేసిన అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. తన పట్ల అన్యులైనా కూడా భయభక్తులు నిలిపితే వారి ఆ వంశాన్ని అభివృద్ధి చేసే దేవుడు. ఎంత క్లిష్ట సమయాల్లో ఉన్న పరిస్థితుల్లో కూడా తన బిడ్డల్ని ఆదరిస్తూ వారికి ఏ విధంగా కొదువు లేకుండా అన్ని మేలులతోటి ముందుకు నడిపిస్తూ ఉండేటువంటి ఆ గొప్ప దేవుడు మన దేవుడు. అందుకే యెహోవా ఇశ్రాయేలీల పక్షాన లక్ష్యం ఉంచాడు, వారి మొరను విన్నాడు. అదే రీతిగా మరి ఈనాటి దినాల్లో కూడా మన మొరను వినే దేవుడు, మన యందు లక్ష్యముంచే దేవుడు మనకున్నాడు గనుక మనము ఎలాంటి పరిస్థితుల్ని సైతము ఎదుర్కోగలిగినటువంటి ధైర్యము మరి మనకు ఉండాలి, అట్టి విశ్వాసం మనకు ఉండాలని దేవుని పేరిట మీతో ఈ మాటల్ని పంచుకుంటూ నన్ను నేను హెచ్చరించుకుంటూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.